రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సంబంధించి annadhatha sukhibhava పథకంలో భాగంగా రెండో విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. annadhatha sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత ఇప్పటికే విడుదలైతే చేశారు. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు అయితే విడుదలైతే చేసిందనమాట. ఇప్పుడు మరొక 4,000 రూపాయలు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రెండో విడతలో భాగంగా అక్టోబర్ నెలలో ప్రతి రైతు ఖాతాకి 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుందన్నమాట. annadhatha sukhibhava పథకానికి సంబంధించి రెండో విడతకు సంబంధించి డేట్ అయితే ప్రభుత్వం అఫీషియల్గా ఖరారు అయితే చేయడం జరిగింది. అక్టోబర్ 18వ తారీఖున అఫీషియల్ డేట్ ప్రకటిస్తూ, అంటే మనకి ఆ డేట్ని అఫీషియల్గా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. దసరా కానుకగా ఈ శుభవార్త అయితే వినిపిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఇప్పటికే రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడతలో 7,000 రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 జమ చేసింది. రెండో విడత అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకి దీపావళి కానుకగా అక్టోబర్ 18 నాటికి రైతులకు డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. సో జమ చేస్తారని చెప్పేసి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 అయితే వేస్తుందన్నమాట మళ్ళీని. సో రెండో 5,000 అయితే విడుదల చేయబోతుంది రెండో విడత. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.